ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
diabetes అంటే హై షుగర్స్. నార్మల్ షుగర్స్ బాడీలో ఒక రకంగా ఉంటుంది. diabetes వాళ్ళకి ఆ షుగర్ లెవెల్స్ చాలా పెరిగిపోతుంది. షుగర్ లెవెల్స్ పెరగడంతో బాడీలో కొన్ని చేంజెస్ వస్తాయి. ముఖ్యంగా మేజర్ ఆర్గన్ డ్యామేజెస్ అంటే బ్రెయిన్కి, కిడ్నీకి, లివర్కి, హార్ట్కి పెద్ద పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. దాంతోపాటు చిన్న నరాలకి కూడా లేదా వేరే ఆర్గన్స్ అవయవాలకి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. diabetes తో వచ్చేది వ్యాధికి మనం టూ డిఫరెంట్ టైప్స్ కాంప్లికేషన్స్తో డివైడ్ చేస్తాం. మైక్రోవాస్కులర్ అని అండ్ మ్యాక్రోవాస్కులర్ అని. మ్యాక్రోవాస్కులర్ అంటే ఏ పర్టికులర్ అవయవాల్లో పెద్ద పెద్ద రక్తనాళాలు ఉంటుందో, like brain, so brain stroke వచ్చే అవకాశం, heart, so heart stroke, heart attack వచ్చే అవకాశం, అలానే పెద్ద నరాలు, పెద్ద ఆర్టరీస్తో బ్లడ్ ప్రెషర్స్ పెరిగే అవకాశం. స్మాల్ వెజల్స్ అంటే షుగర్స్ వచ్చే అవకాశం, లేదా అనీమియా వచ్చే అవకాశం, లేదా బ్లడ్ ప్రెషర్స్ పెరిగే అవకాశం. అలానే కిడ్నీతో మొత్తం ప్రోటీన్స్ బయటికి వెళ్ళిపోయి లో ప్రోటీన్స్ వచ్చే అవకాశం. లివర్లో దెబ్బ తగిలిందంటే లివర్లో ఫ్యాట్ పెరిగే అవకాశం, స్లోగా లివరే డ్యామేజ్ అయ్యి కంప్లీట్గా అక్యూట్ are chronic liver ఫెయిలియర్కి వెళ్ళే అవకాశం. హార్ట్లో ప్రాబ్లం వచ్చిందంటే హార్ట్కి సప్లై చేసేది రక్తనాళాలు కంప్లీట్గా బ్లాక్ అయ్యి హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం. అలానే బ్రెయిన్లో వచ్చింది ప్రాబ్లంతో బ్రెయిన్ స్ట్రోక్స్, లేదా కొన్నిసార్లు బ్రెయిన్ the memory loss అవ్వడము, లేదా something called as autonomic dysneuropathy అంటే బ్యాలెన్స్ లేదా హార్ట్ రేట్ లేదా లంగ్స్ ఇవన్నీ ఎక్కడైతే చిన్న చిన్న నరాలు పనిచేస్తుందో అక్కడ చేంజెస్ వచ్చే అవకాశం. ముఖ్యంగా diabetes తో ఐస్ అండ్ చిన్న చిన్న నరాలకి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఐస్లో ఎఫెక్ట్ అయిందంటే కంప్లీట్గా చూపు పోవడము, లేదా కెటరాక్ట్ తొందరగా రావడం, అలానే లేదంటే చిన్న చిన్న నరాలకి ఎఫెక్ట్ అయిందంటే కాలు చేతులు గుంజడం, నొయ్యడము, లేదా నర్వ్ వీక్నెస్ అయ్యి, లేదా చిన్న చిన్న బ్లడ్ ఫ్లో తక్కువ అయ్యి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం, foot infections and severe infection ఉంటే కొన్నిసార్లు సర్జరీ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఎవరికైనా diabetes వస్తుందో వాళ్ళకి ముఖ్యంగా నాలుగు లక్షణాలు తెలిసిపోవాలి. అన్ఫార్చునేట్లీ diabetes వాళ్ళకి ఓన్లీ 30% కేసెస్కి ఇలానే లక్షణాలు కనిపిస్తుంది. ఎవరికైతే అతి మూత్రం వస్తుందో, ఎవరికైతే అత్యధికంగా దాహం వేస్తుందో, ఎవరికైతే ఎక్కువ ఆకలి వేస్తుందో, అయినా ఆకలి వేసినా సరే పేషెంట్ చాలా వీక్ అయిపోతున్నట్టు ఉంటుందో, లేదా పేషెంట్కి వెయిట్ తగ్గుతుందో, లేదా నైట్ టైంలో ఎక్కువ స్వెట్టింగ్ వస్తుందో వాళ్ళకి diabetes వచ్చే లక్షణాలు ఇది. వాళ్ళకి త్వరగా షుగర్ టెస్ట్ చేయాలి.